హాయ్ ఫ్రెండ్స్, మనం కారు బ్యాటరీ పూర్తిగా డెడ్ అయినప్పుడు కారు డెడ్ అయినప్పుడు ఇద్దరు ముగ్గురితో నెట్టి ఎలా పుష్ చేస్తూ ఎలా స్టార్ట్ చేయాలి అనే దాన్ని బట్టి మీకు ఈ వీడియో చేస్తున్నాను. మన కారు స్టార్ట్ చేయాలంటే ఇద్దరు ముగ్గురితో మనకు ఇప్పుడు అందుబాటులో జనం లేరు కాబట్టి కొంచెం మెరక మీద ఉండేలాగా కొద్దిగా కారు పెట్టుకొని కారు పెట్టుకొని ఈ విధంగా కొంచెం బ్యాక్ సైడ్ వెళ్ళి బ్యాక్ సైడ్ వెళ్ళి ఓకే కొంచెం డౌన్లో ఉంది. డౌన్లో ఉన్నప్పుడు కారు పూర్తిగా కారు డెడ్ అయిపోయింది అన్నమాట. డెడ్ అయినప్పుడు ఓకే డెడ్ అయిపోయింది. మెయిన్ మునుగా కాళ్ళ దగ్గర మెయిన్ మునుగా డెడ్ అయిపోయింది అన్నమాట. డెడ్ అయిపోయినప్పుడు ఏం చేయాలంటే కొంచెం క్లచ్ మూ నొక్కేసి సెకండ్ గేర్లో పెట్టి, డెడ్ అయినప్పుడు సెకండ్ గేర్లో పెట్టి తాళం జస్ట్ సెకండ్ గేర్లో పెట్టి ఇలా ఫస్ట్ తాళం కీ ఆన్ చేసుకొని ఇలా చేస్తే ఆన్ అయిపోద్ది అన్నమాట. ఆన్ అయింది. ఈ విధంగా చేయాలి. పూర్తిగా డెడ్ అయినప్పుడు ముగ్గురు పుష్ చేస్తే ఎలా స్టార్ట్ అయిద్దో అలాగ అయిపోయింది అన్నమాట. అప్పుడు చూసి తీసేయాలన్నమాట. ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా ఉండాలన్నమాట జస్ట్ కారు పూర్తిగా డెడ్ అయినప్పుడు. మళ్ళీ ఇంకోటి చిన్న చిట్కా ఏంటంటే కారు సెల్ఫ్ మోటార్ పోయినప్పుడు కారు ఎలా స్టార్ట్ చేయాలి అది కూడా ఈ రోజు మీకు అందిస్తున్నాను. ముందుగా మళ్ళీ సేమ్ టైం వెనక్కి కొంచెం వెనక్కి వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి ఓకే. ఇప్పుడు మనకి ఇప్పుడు చేసింది ఏంటంటే బ్యాటరీ డెడ్ అయినప్పుడు కారు ఏ విధంగా స్టార్ట్ చేయాలన్నప్పుడు, ఇప్పుడు సెల్ఫ్ మోటార్ పోయినప్పుడు కారు ఎలా స్టార్ట్ చేయాలి ఇద్దరు ముగ్గురు నెట్టి పుష్ చేస్తూ అనేది కూడా మళ్ళీ వీడియో చేస్తున్నాను. ఓకే, కారు నోట్లో ఉంది, కారు ఆగిపోయింది అనమాట. ఆగిపోయింది. ఆగిపోయినప్పుడు ముందు క్లచ్ నొక్కేసి మనం సెకండ్ గేర్లో పెట్టి మళ్ళీ సెకండ్ గేర్లో పెట్టి ఈ విధంగా తాళం కీ ఆన్ చేసుకొని కారు జస్ట్ కిందకి డౌ డౌన్ అయినప్పుడు డౌన్ అవుతున్నప్పుడు అలాగ ఆన్ చేసుకొని ఇగ్నిషన్ ఒక స్టెప్ ఆన్ చేసుకొని మళ్ళీ సేమ్ టైం క్లచ్ కొంచెం లేపుతూ ఇలా ఈ విధంగా స్టార్ట్ చేయాలన్నమాట. ఓకే, స్టార్ట్ అయిపోయింది అన్నమాట. స్టార్ట్ అయింది, న్యూట్రల్ పెట్టేసుకున్నాను, బ్రేక్ కొట్టాను, ఇదనమాట. మళ్ళీ మీకోసం రెండోసారి మళ్ళీ సేమ్ అలాగే మళ్ళీ వెనక్కి అలా ఈ విధంగా వెళ్ళి వెళ్ళి కొంచెం అప్పులో వెళ్ళిపోయి అప్పుగా ఉండి ఓకే అప్పుగా వచ్చేసాం కొంచెం. మళ్ళీ సేమ్ ఇలాగా నో కారు న్యూట్రల్లో పెట్టి ఆగిపోయింది కదా, న్యూట్రల్లో పెట్టేసి మళ్ళీ సెకండ్ గేర్ ఈ విధంగా వేసి ఇగ్నిషన్ కొంచెం ఆన్ చేసుకొని కారు కొంచెం డౌ డౌన్ అవుతుంది. ఓకే అయిపోయింది అన్నమాట. ఈ విధంగా మళ్ళీ ఆపాలంటే క్లచ్ డౌన్ చేసుకొని న్యూట్రల్ చేసా, ఈ పొజిషన్ అన్నమాట. ఇది కారు బ్యాటరీ డెడ్ అయినప్పుడు కానీ సెల్ఫ్ మోటార్ పోయినప్పుడు కానీ ఈ విధంగా వాడాలన్నమాట.